శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు కావలి MLA Shri దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర కావలి నియోజకవర్గంలో 30 మంది అంగన్వాడీ హెల్పర్స్ మరియు వర్కర్లకు నియామక పత్రాలు అందజేస్తున్నట్లు తెలియజేశారు.
వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు సౌజన్య, నేను సిడిపిఓగా పనిచేస్తున్నాను. సార్ మళ్ళీ మళ్ళీ చెప్పారు.
పిల్లలకు మరియు బాలింతలకు అందజేసే పౌష్టిక ఆహారాన్ని మరియు
ఇంత గొప్ప అభిప్రాయము, ఇంత గొప్ప
క్రమశిక్షణ విద్యాబుద్ధులు నేర్పించే విషయంలో అంగన్వాడీ కార్యకర్తలు బాధ్యతాయుతంగా పనిచేయాలని కోరారు.
ఆలోచన అంగన్వాడీ కేంద్రం గురించి ఆ సార్ గారి నాకు ఆ మాటలు వింటుంటేనే అసలు ఒకలాగా అయిపోయింది.
పై కార్యక్రమంలో అంగన్వాడీ CDPO సౌజన్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, అంగన్వాడీ హెల్పర్స్ మరియు వర్కర్లు పాల్గొన్నారు.
మేము ఇంకా రిటైర్డ్ స్టేజ్లో ఉన్నాము. సార్ గారు మంచి మెసేజ్ మీకు ఇచ్చారు. మా అంగన్వాడీ కార్యకర్తలు అందరితో కూడా ఒకసారి మాట్లాడించాలి. అవును, మన గౌరవమైన వృత్తిలో ఉన్నాము. ఇది కంటికి కనపడని వృత్తి. కానీ మీరు ఏంటంటే మనకి యవనస్తులు, చిన్నపిల్లలు, టీనేజ్ ప్రెగ్నెన్సీ ఎక్కువగా ఉన్నారు నెల్లూరు జిల్లాలో. పిల్లలకి చిన్నతనంలోనే వివాహాలు చేయొద్దు. దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను. మీరందరూ కూడా గ్రామంలో పెద్దలు, పెద్ద మనుషులు, నాయకులు అందరు ఉన్నారు. అందరు కూడా మీరు గ్రామాల్లో తెలియజేస్తారని నేను ఈ సమయంలో సార్ దగ్గర నిలబడ్డాను. అందరు కూడా యవనస్తులు 18 సంవత్సరాల లోపల ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయగాకండి. మీరు సార్ చెప్పినట్టు అంగవైకల్యులు, మానసిక యోగులు పుడుతున్నారంటే దానివల్లే పుడుతున్నారు. కాబట్టి టీనేజ్ ప్రెగ్నెన్సీని తగ్గించండి. ప్రతి ఒక్కరు 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు మాత్రమే పెళ్లిళ్ళు చేయండి. వాళ్ళని మనము రక్షించలేము. కాన్పు సమయంలో మనం వాళ్ళని రక్షించలేము. అలాంటప్పుడు మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికే వస్తారు వాళ్ళు. అప్పుడైనా మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు వాళ్ళ అన్ని యోగ్యతలు కలిగి 18 సంవత్సరాలు నిండిన తర్వాత 19 సంవత్సరం తర్వాత వివాహాలు చేయాలని కోరుకుంటున్నాను. తప్పనిసరిగా ఆ దిశగా మీరు అందరూ ప్రయత్నిస్తారని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన నూతనంగా ఎన్నిక కాబడి మన కావలి నియోజకవర్గంలో 30 మందికి ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున ICDS department ద్వారా అంగన్వాడీ వర్కర్స్ గాను, అంగన్వాడీ హెల్పర్స్ గాను ఈరోజు 30 మందికి ఉద్యోగాలు మీకు కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ ఎన్నిక కాబడినటువంటి ఈ 30 మంది కూడా ఒక పవిత్రమైన వృత్తిలోకి మీరు వస్తున్నారు. నిన్నటి వరకు మీరందరూ కూడా మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు. ఈ రోజు నుంచి రేపు 1వ తేదీ నుంచి మీరు ఆర్డర్ తీసుకున్న ఈ రోజు నుంచి మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ సంబంధించినటువంటి అంగన్వాడీ వర్కర్స్ గాను, హెల్పర్లు గాను ఉండబోతున్నారు. అంటే ఒకవైపున ప్రభుత్వానికి జవాబుదారితనంగా, రెండు గ్రామంలో ఉన్నటువంటి అందరి మహిళలకు మీరు జవాబుదారితనంగా ఉండాలి. ఏ ఏ పూర్వజన్మలో ఎంత పుణ్యం చేసుకుని ఉంటేనో ఈ రోజు ఈ ఉద్యోగాలు మీకు వచ్చినాయి. చాలా మంది అప్లై చేశారు, కానీ అప్లై చేసిన వాళ్ళందరికీ రాలా, కొద్ది మందికే అవకాశం దక్కింది, అది మీకు దక్కింది. అంటే ఎక్కడో మీరు ఒక అదృష్టం ఉంటుంది. అయితే ఈ అదృష్టాన్ని మీరు అందరూ కూడా మాకేదో జీతం వస్తుంది, మా జీతంతో మేము ఇక్కడి నుంచి మేము హ్యాపీగా ఉంటామనేది కాదు. జీతంతో పాటు బాధ్యత పెరిగింది. మీ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో మీరు రేపటి నుంచి పనిచేసేటువంటి తరుణంలో ముగ్గురికి మీరు ముఖ్యంగా జవాబుదారితనంగా ఉండాలి. మీరు కూడా అందరూ కూడా తల్లులే. మీరు నవమాసాలు మోసి బిడ్డని జన్మనిచ్చారు. రేపటి నుంచి నవమాసాలు మోసి జన్మనిచ్చేటువంటి ప్రతి తల్లికి మీరు అండగా ఉండాలి. జన్మనిచ్చినటువంటి ప్రతి బాలింతకి మీరు అండగా ఉండాలి. పుట్టిన ప్రతి బిడ్డకి 72 నెలలు పూర్తయ్యేంత వరకు మీ సంరక్షణలో వారిని విద్యాబుద్ధులు నేర్పాలి. ఇది మీ కర్తవ్యం.
అందరికీ రాలా, కొద్ది మందికే అవకాశం దక్కింది, అది మీకు దక్కింది. అంటే ఎక్కడో మీరు ఒక అదృష్టవంతులు. తల్లికి మీరు అండగా ఉండాలి. జన్మనిచ్చినటువంటి ప్రతి బాలింతకి మీరు అండగా ఉండాలి. పుట్టిన ప్రతి బిడ్డకి 72 నెలలు.
ఈ వినీత, వేతనిపేట.
సంజయ్. Okay sir.
ఏం పని అనుకున్నా? కనకేను రమణాను కాకపోతే మీ పరిస్థితి తెలిసి ఇచ్చా. జాగ్రత్తగా పనిచేయాలి.